నమస్తే, నేను మీ సతీష్. సీక్రెట్ మీటింగ్ ముసుగు తొలగించేశారు. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారినటువంటి చర్చ. మరి ఏమిటి ఆ సీక్రెట్ మీటింగ్? ఎవరు పెట్టుకున్నారు ఆ సీక్రెట్ మీటింగ్? ఎక్కడ పెట్టుకున్నారు? దేనికోసం పెట్టుకున్నారు? అసలు ఆ సీక్రెట్ మీటింగ్ మర్మం ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూస్తే, సహజంగా రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీ అయినా కూడా తమ ప్రత్యర్థులతో పోరాటం, ఒకవేళ ప్రతిపక్షం అయితే అధికార పక్షంతో ఏ రకంగా పోరాటం చేస్తారు, వాళ్ళు అధికారంలోకి రావడానికి వాళ్ళు ఎంచుకునేటువంటి అస్త్రాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మనం చూస్తే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఏదైనా కూడా మరి అధికార పక్ష వైఫల్యాలను, వాళ్ళు ప్రజా సమస్యలను తీర్చడంలో, పరిష్కరించడంలో ఎలా వైఫల్యం చెందారు, లేదా అభివృద్ధిని చేయడంలో ఎలా విఫలమయ్యారు, లేదా సంక్షేమాన్ని అందించడంలో ఎలా వెనకబడిపోయారు, లేదంటే గనక ప్రజల్ని ఏ రకంగా వాళ్ళు లెక్క చేయనట్లుగా, లేదంటే గనక పట్టించుకోనట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేటువంటి అంశాలు, అదే సమయంలో ఏ రకంగా రాష్ట్రాభివృద్ధి చేయడంలో వెనకబడిపోవటం, ఇతర రాష్ట్రాలతోటి పోలిస్తే మనం ఎందుకు వెనకబడ్డాం, దానికి ఈ పరిపాలన ఎలా కారణమైంది, ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ లేదా ప్రభుత్వ పెద్దలు ఎలాగా కారకులయ్యారు అనేటువంటి అంశాలని తీసుకుని వాటిని ఎప్పటికప్పుడు విమర్శిస్తూ ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తూ ప్రజల పక్షాన ప్రజల్లోకి ఈ అంశాలన్నీ తీసుకువెళ్తూ వాళ్ళని చైతన్యపరిచి వాళ్ళ మనసులు చూరగొని తద్వారా ప్రజా అభిప్రాయం అంటే ప్రజల ఏదైతే గనక మనసులు గెలుచుకుని తద్వారా అధికారంలోకి రావడం, ఇది ప్రతిపక్షంలో ఉండేటువంటి రాజకీయ పార్టీ సహజంగా చేసేటువంటి పోరాటం ఇలా ఉంటుంది. అదే అధికార పక్షం తమ అధికారాన్ని కాపాడుకోవడానికి తమ రాజకీయం ఎలా చేస్తుంది అంటే, ప్రతిపక్షం మరి ప్రజల పక్షాన నిలవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. ప్రజా సమస్యలు మరి ప్రభుత్వం కొన్ని కొన్నిసార్లు వాళ్ళు ఉండేటువంటి ఆ బిజీలో, ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు వాళ్ళకు ఉండేటువంటి అనేక అనేకమైనటువంటి కార్యక్రమాల్లో ఎక్కడైనా చిన్న ప్రభుత్వ ఏదైతే ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను కొన్ని సమస్యలను గుర్తించడంలో కొంత వాళ్ళకి అవకాశం లేదు, లేదా వాళ్ళు పట్టించుకోవటం లేదు, లేదా ఒక సమస్య నిజంగా తలెత్తినా కూడా దాన్ని పరిష్కరించడంలో ప్రభుత్వం ఎక్కడైనా ఉదాసీనతగా వ్యవహరిస్తూ ఉంది అని చెప్పేసానంటే వాటిని ప్రతిపక్షాలు చూపిస్తాయి. కాబట్టి ప్రతిపక్షాలకి అలాంటి అవకాశం లేకుండగా ఎప్పటికప్పుడు ప్రజలకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకుంటూ అలా చూపించాల్సినటువంటి ప్రతిపక్షం ఆ పనులు చేయట్లేదు అనేటువంటి అంశాలని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఏదైతే గనక ప్రతిపక్షం తమ బాధ్యతలు నిర్వర్తించడంలో లేదా ప్రతిపక్షం ఎలా అయితే గనక బాధ్యతగా వ్యవహరించాలో ఆ వ్యవహరించకపోవటం, మరి అది అధికార పక్షం తమకి బలంగా చేసుకుని దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి అదే సమయంలో ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలు మెచ్చే ప్రజారంజకమైనటువంటి పాలనను అందించి తద్వారా ఈసారి అధికారంలోకి వచ్చిన వాళ్ళు మళ్ళీ తమ అధికారాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళు తమ ప్రత్యర్థులతోటి ఈ రకంగా పోరాటం చేస్తూ ఉంటారు. అదే సమయంలో కొంతమంది కొన్ని హామీలు ఇస్తూ ఉంటారు, ఇంకొన్ని ఆకర్షణీయమైనటువంటి హామీలు ఇస్తాం ఇస్తూ ఇవి అమలు చేస్తాము అని చెప్పి అధికారంలో ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే గనక ఇప్పటి వరకు ఇది చేశాం, ఇకపైన ఇంకా చేస్తాం అని చెప్పి వాళ్ళు ఏది చేశారో దానికంటే మించి చేసేవి కూడా అంశాలు చెప్పుకుంటూ ప్రజలలో వాళ్ళు తమ రాజకీయాన్ని అలా చేస్తారు అధికారంలో ఉన్నటువంటి పార్టీ. అదే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళైతే ప్రభుత్వం ఇవి చేయట్లేదు, మేము వస్తే ఇవి చేస్తాం, వీటితో పాటు అదనంగా ఇంకా ఇవి చేస్తామని చెప్పి ఇంకొన్ని హామీలు ఇస్తారు. ఈ రకంగా సహజమైనటువంటి రాజకీయం లేదా రాజకీయ పోరాటాలు అంటే ఏ రాజకీయ పార్టీల మధ్యన ఈ రకంగా ఉంటాయి, అధికారంలోకి రావడానికి కానీ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ అధికారాన్ని నిలబెట్టుకోవడానికి కానీ. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఎలా ఉంటుంది అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి ఎంచుకునేటువంటి అస్త్రాలు ఏమిటి అంటే కుట్రలు, కుతంత్రాలు, దాడులు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అసత్య ప్రచారాలు, విష ప్రచారాలు, అధికార పక్షం పైన విష ప్రచారాలు చేయటం, అసత్యాల్ని వల్లించటం, ప్రజల్ని ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి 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 అది నిజం అని చెప్పి వాళ్ళకు కూడా ఒక భావన కలిగేలాగా ఒక అసత్య ప్రచారాల్ని, విష ప్రచారాల్ని చేస్తూ వాటినే అస్త్రాలుగా మలుచుకుని ఏదో రకంగా ప్రభుత్వాన్ని అస్థిరపరిచి ప్రభుత్వాన్ని ఏదో రకంగా ప్రజల్లో చులకన చేసి తాను అధికారంలోకి రావాలి. దానికోసం ఎవరిని ఏ రకంగా ఎలా అయినా వాడేసుకోవాలి. వాడుకుని అవసరం తీరిన తర్వాత ఏదైతే మనం చెప్తా ఉంటాం ఈక ముక్కను పక్కన పడేసినట్లుగా లేదా కూరలో కరివేపాకును తీసి పడేసినట్లుగా అట్లా పడేయాలి. అధికారం చేతికి వచ్చాక ఇచ్చిన హామీల్ని తుంగలో తొక్కాలి, గాలి కొదిలేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి తాలూకు రాజకీయం ఈ రకంగా ఉంటుంది. మనం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకే మనం చూద్దాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డికి విభజిత ఆంధ్రప్రదేశ్, మరి ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో అరవై ఏడు స్థానాలతోటి ప్రజలు ప్రతిపక్ష హోదాని ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ప్రతిపక్షంగా ఉంటూ ప్రజల పక్షాన ఏ రోజైనా కూడా పోరాటాలు చేసినటువంటి సందర్భాలు మనం చూసామా? జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఒక్కనాడు రోడ్డెక్కిన పరిస్థితి చూసామా? చూసాం. ఎప్పుడు చూసాము అంటే తనని ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి కోరుతూ ఏదైతే పాదయాత్ర, ఆ ప్రజా సంకల్ప యాత్ర ఏదో పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్ర చేసినప్పుడు కూడా బుగ్గలు నిమురుతూ, నెత్తి మీద చేతులు పెడుతూ, ముద్దులు పెడుతూ ఇవన్నీ చేస్తూ పాదయాత్ర చేసి జగన్మోహన్ రెడ్డి తద్వారా అధికారంలోకి వచ్చాడు. అయితే ఈ పాదయాత్ర చేసే సమయంలో కానీ లేదా అసలు తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఎంచుకున్నటువంటి అస్త్రం ఏమిటి అంటే ప్రభుత్వం పైన అసత్య ప్రచారం, ప్రభుత్వం పైన విష ప్రచారాలు చేయటం, లేని దాన్ని ఉన్నట్లుగా ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి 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 ప్రజల్ని నమ్మించడం. మచ్చుక్కి కొన్ని చూస్తే, ఉదాహరణకి మనం కొన్ని చూస్తే అమరావతి అంశమే చూద్దాం. ఆనాడు అసెంబ్లీలో అమరావతి ముప్పై ఐదు వేల ఎకరాలుంటే అక్కడ రాజధాని నిర్మించడం మాకు అంగీకారమే, అది రాష్ట్రానికి నడిబొడ్డునుంది కాబట్టి ముప్పై ఐదు వేల ఎకరాలు కనీసం ఉండాలి, దాన్ని రాజధానిగా నేను కూడా సమర్థిస్తున్నాను, మా పార్టీ కూడా దానికి అంగీకారం తెలుపుతోంది అని చెప్పాడు. ఆ చెప్పిన వ్యక్తి నిజంగా ఆ మాట కట్టుబడి ఉన్నాడా అంటే లేదు. మళ్ళీ ఒకవైపున ఇక్కడ అసెంబ్లీలో ఈ మాటకి ఒప్పుకుంటూనే బయటకు వచ్చి అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నాడు. నాలుగు వేల ఎకరాల్ని తెలుగుదేశం పార్టీ నేతలు ముందే కొనేశారు, రైతుల దగ్గర నుంచి కారు చౌకగా కొనేసి ఇన్సైడర్ ట్రేడింగ్ కి పాల్పడి ప్రభుత్వానికి ఎక్కువ రేట్లకు అమ్ముతా ఉన్నారు అని చెప్పి insider trading, insider trading, insider trading అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ప్రచారం చేసి అక్కడ నాలుగు వేల ఎకరాలు ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పి ఒక అబద్ధాన్ని ఒకటికి వంద సార్లు చెప్పి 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 ప్రజలు కూడా అవునేమో, నిజమేమో, నిజంగానే ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందేమో అనుకునేటువంటి ఒక భావాన్ని వాళ్ళకు తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్కన చూస్తే పింక్ డైమండ్ ఏదైతే తిరుమల స్వామివారి దగ్గర కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండేటువంటి పింక్ డైమండ్ ఏదైతే ఉంటుందో దాన్ని చంద్రబాబు నాయుడు గారు దొంగలించారని, తీసుకెళ్లి ఆయన ఇంట్లో పెట్టుకున్నాడని, ముఖ్యమంత్రిగా ఆయనకున్నటువంటి అధికారాన్ని దుర్వినియోగపరిచి ఆ పింక్ డైమండ్ తీసుకెళ్లి ఆయన ఇంట్లో పెట్టుకున్నాడని చెప్పేసి రమణ దీక్షితులు అనేటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి మరి విజయసాయిరెడ్డి ద్వారా ఏ రకంగా ప్రచారం చేయించారు, సోషల్ మీడియా ద్వారా ఎలా ప్రచారం చేయించారు, వైసీపీ నాయకుల చేత ఎలా ప్రచారాలు చేయించారు మనం చూసాం. ఇరవై నాలుగు గంటల్లో వెళ్ళి చంద్రబాబు నాయుడు ఇంట్లో వెతకండి పింక్ డైమండ్ దొరుకుతుంది అని విజయసాయిరెడ్డి మాట్లాడిన మాటలు ఇవాళకి ఎవరు మర్చిపోరు. Pink diamond, pink diamond, pink diamond అన్నారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత పింక్ డైమండ్ వెలికి తీశారా? ఎక్కడైనా తీసుకొచ్చి చూపించారా? నిజంగా చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో దాడులు చేయొచ్చు కదా అధికారం చేతిలో ఉన్నప్పుడు, పింక్ డైమండ్ నిజంగా ఉండి దాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుంటే మరి ఎక్కడైనా నిరూపించగలిగారా? లేదు. నాలుగు వేల ఎకరాలు ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు. ఐదేళ్లు అధికారంలో ఉన్నారు కదా, ఇన్సైడర్ ట్రేడింగ్ అనే దానిపైన దర్యాప్తు చేసి విచారణ జరిపి వ్యవస్థలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి, అధికారం మీ చేతుల్లోనే ఉంది, ఎక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అనేటువంటిది ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదిగో ఫలానా భూమి, ఇదిగో ఫలానా భూమి అని గొంతెత్తరిచారు కదా ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి. మరి ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వేల ఎకరాలు కాదు, నాలుగు ఎకరాలు కాదు, నాలుగు సెంట్లు కాదు, నాలుగు గజాల భూమైనా కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అని చెప్పి నిరూపించగలిగారా? లేదు ఎక్కడ. ఎందుకంటే అవన్నీ కూడా అబద్ధాలు. పోలవరం ఏటీఎంగా మారింది ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అన్నారు. అధికారంలోకి వచ్చాక నిజంగా పోలవరంలో అవినీతి జరిగింది అని నిరూపించగలిగారా? అది లేదు. ఇంకో వైపున చూస్తే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తా ఉన్నారు. అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి పెద్ద పెద్ద హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారు. అవన్నీ ప్రజలు నమ్మారు. చెప్పిన అబద్ధాలన్నీ ఒకటికి వంద సార్లు చెప్పి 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 సోషల్ మీడియాలో వాటిని అంతా కూడా పెద్ద ఎత్తున వైరల్ చేసి లేని దాన్ని అవును ఇది నిజంగా ఉందేమో అని చెప్పి నమ్మించి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక ఏం చేశారు? ముద్దులు పెట్టిన వాళ్ళకే పిడిగుద్దులు గుద్దారు. ఇదే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాజకీయం. ఇక అధికారంలో ఉన్న ఐదేళ్లు ఎవరిని గొంతెత్తనివ్వలేదు, ఎవరిని మాట్లాడనివ్వలేదు. పైపెచ్చి ఎవరైనా ఎత్తితే కేసులు పెట్టి అరెస్టులు చేశారు. చంద్రబాబు నాయుడు గారిని ఆఖరికి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇక అది పరిణామాలన్నీ చూసిన ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా తగదు అని చెప్పి పదకొండు స్థానాలకి పతనం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. అసెంబ్లీకి వెళ్ళమన్నారు కానీ ఆయన వెళ్ళట్లేదు, ఇంట్లో కూర్చుంటా ఉన్నాడు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డికి అస్సలు తట్టట్లేదు. ఎక్కడా కూడా ఆయన ఉండలేకపోతున్నాడు అధికారం లేకుండా. అంతే, అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి ప్రభుత్వం పైన తన అక్కసు వెలగక్కుతానే ఉన్నాడు, విషం చిమ్ముతానే ఉన్నాడు. ఏదో రకంగా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని బదనాం చెయ్యాలి అని చెప్పి పన్నని కుట్రలేదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా కూడా కుట్రలు కుతంత్రాలతోటే ఉంటుంది. అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూటమి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు, బదనాం చేసేందుకు కుట్రల మీద కుట్రలు, కుట్రల మీద కుట్రలు పన్నుతానే ఉన్నాడు. అధికారం కోల్పోయిన నెల రోజులు కూడా కాకముందే, కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకుండానే ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రంలో ముప్పై ఆరు హత్యలు జరిగిపోయినాయని చెప్పేసి అని ఏదో ధర్నా అని చెప్పి పెట్టాడు. అక్కడ జాతీయ స్థాయిలో దీనిపైన ఫోకస్ రావాలి, ఆంధ్రప్రదేశ్లో అసలు శాంతి భద్రతలు లేవు అని చెప్పి జాతీయ స్థాయిలో గగ్గోలు పెట్టాలి అని చెప్పేసి. నిజంగా ముప్పై ఆరు హత్యలు ఎక్కడ జరిగినాయి, వాటి లిస్ట్ ఇవ్వు అని చెప్పి ప్రభుత్వంలో పెద్దలు అడిగితే దానికి సమాధానం లేదు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవంటారు, రాజకీయ హత్యలు ఎక్కువైపోయినాయి అంటారు, రాజకీయ కక్ష సాధింపులు ఎక్కువైపోయినాయి అంటారు, రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోతోంది అంటారు, మద్యం పేరుతోటి కుంభకోణాలు జరిగిపోతుంది ఇప్పుడు అంటారు. ఈ రకంగా ప్రభుత్వం పైన చిలవలు పలవలుగా లేని వార్తలు, లేని అంశాలన్నింటినీ కూడా వండి వార్చి వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి ఈ తప్పుడు ప్రచారాలు, అసత్య ప్రచారాలు, విష ప్రచారాలతోటి ఏదో రకంగా ప్రభుత్వాన్ని బదనాం చెయ్యాలి అని చెప్పి కుట్రలు పన్నుతూ వస్తున్న జగన్మోహన్ రెడ్డి తాజాగా తమ పార్టీ నాయకులకి ఒక దిశానిర్దేశం చేశాడు. ఆ దిశానిర్దేశం మేరకే ఆ పార్టీ నాయకులు కొంతమంది మొదటి మీటింగ్ పెట్టుకున్నారు. ఒక సీక్రెట్ మీటింగ్ వైసీపీ నాయకులు పెట్టుకున్నారు. ఎవరెవరు పెట్టుకున్నారా ఆ సీక్రెట్ మీటింగ్ అంటే ఆర్కే రోజారెడ్డి గారు, Chevireddy Bhaskar Reddy గారు, Bhumanakarunakar Reddy గారు, వీళ్ళ ముగ్గురు ఇంకొంతమంది నాయకులు కలిపి తిరుపతిలో రెండు రోజుల క్రితం ఒక సీక్రెట్ మీటింగ్ నిర్వహించుకున్నారు. ఆ సీక్రెట్ మీటింగ్ పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఎజెండా ఏమిటి, అక్కడ చర్చించుకున్నటువంటి అంశాలు ఏమిటి, అసలు ఆ వైసీపీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దిశానిర్దేశం ఏమిటి అంటే ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాం చేయడానికి మనం ఇప్పుడు దాకా వేస్తున్నటువంటి ఎత్తులు లేదా మనం పన్నుతున్నటువంటి కుట్రలు పన్నాగాలు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా పారట్లేదు. కాబట్టి ఇప్పటి నుంచి ఏం చేస్తామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరంతా కూడా సమన్వయంతో ఉండండి, ఒకళ్ళకొకళ్ళు కలిసి ఉండండి. ఈ ప్రభుత్వాన్ని పోయి మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేదాకా మీలో మీరు కొట్టుకు చావబాకండి. కొట్టుకు చావకుండా ఏం చేస్తారు అంటే వైసీపీ నాయకులు సాక్షి పత్రికతోటి పరస్పరం సంయమనం పాటించుకుంటూ ఎవరికి వాళ్ళు పరస్పరం ఒకళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటా ఒకళ్ళు పంచుకుంటూ ఇద్దరూ కూడా ఒక సమన్వయంతో సమన్వయపడుతూ ఒకళ్ళనొకళ్ళు సమన్వయపరుచుకుంటూ ముందుకెళ్ళండి. మరి వైసీపీ నాయకులు సాక్షి పత్రిక ఏ రకంగా పరస్పరం సమన్వయంతో నడుచుకోవాలి అని అంటే సాక్షి పత్రికలో జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో కూటమి ప్రభుత్వం పైన ఉన్నవి లేనివి ఏదో ఒక తప్పుడు కథనాలు సృష్టించి అందులో వండి వారుస్తారు. సాక్షి పత్రికలో ఈ రోజు ఒక వార్త వచ్చింది, ఇదిగో అమరావతి పేరుతోటి లక్ష ఎకరాల దోపిడీకి చంద్రబాబు నాయుడు కుట్ర పన్నుతా ఉన్నాడు అని ఒక వార్త వచ్చింది అనుకోండి. ఆ వార్తని పట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా రోడ్లు ఎక్కి ఆందోళనలు చేయాలి, మీడియా ముందరికెళ్ళి గగ్గోలు పెట్టాలి, లక్ష ఎకరాలు లక్ష ఎకరాలు లక్ష ఎకరాలు లక్ష ఎకరాలు దోపిడీ అని చెప్పేసి అని పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టి రియల్ ఎస్టేట్ కోసం ఇదంతా తీసుకుంటా ఉన్నారు, రైతులు భూములు ఇవ్వట్లేదు, అయినా కూడా బలవంతంగా లాక్కుంటున్నారు అని చెప్పి ఈ రకంగా లేని అంశాన్ని, లేని అంశమైనా కూడా అసలు అక్కడ అలాంటి ఆందోళన లేకపోయినా కూడా సాక్షి పత్రికలో రాస్తారు. దాన్ని పట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికక్కడ జిల్లాల్లో నియోజకవర్గాల్లో రోడ్లెక్కి మీడియా ముందరకు వచ్చి గగ్గోలు పెట్టి ప్రజల్లోకి ఈ ప్రచారాలు తీసుకెళ్ళాలి. ఈ విధంగా రోజుకో కథనం సాక్షి పత్రిక వండి వారుస్తుంది, దాన్ని పట్టుకుని మీరు ప్రజల్లోకి ఇదే ప్రచారం తీసుకెళ్ళండి అని చెప్పి ప్రభుత్వాన్ని బదనాం చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక దిశానిర్దేశం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి. ఈ అంశం పైన చర్చించుకోవడానికి అని చెప్పి ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాం చేసి అస్థిరపరిచి వాళ్ళపైన ప్రజల్లో ఒక వ్యతిరేకత సృష్టించి ఏదో రకంగా కృత్రిమంగా అయినా కూడా దాన్ని సృష్టించి ఆ సృష్టించేందుకు చిలవల పలవలుగా సాక్షి పత్రికని వాడుకుని తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ఏదో రకంగా రాజకీయంగా మళ్ళీ మనకి సింపతి వచ్చేలాగానో లేదంటే గనక ప్రభుత్వం మీద పూర్తి స్థాయి వ్యతిరేకత వచ్చే విధంగానో మీరు నడుచుకోండి అని చెప్తే మొన్న రోజారెడ్డి గారు, Chevireddy Bhaskar Reddy గారు, అలాగే Bhumanakarunakar Reddy గారు వాళ్ళ వాళ్ళ ఆ జిల్లాకు సంబంధించి కొంతమంది ముఖ్య నేతలందరినీ కలుపుకుని తిరుపతిలో ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారంట. ఈ సీక్రెట్ మీటింగ్ పెట్టుకోవడంతో అసలు ముసుగు తొలగిపోయింది. సాక్షి పత్రిక నాది కాదు, నాకు అసలు టీవీ లేదు, తెలుగుదేశం పార్టీకి ఈనాడు ఉంది, టీవీ ఫైవ్ ఉంది, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఉంది అని చెప్పి చెప్పే జగన్మోహన్ రెడ్డి సాక్షి నాది కాదంటాడు. మరి సాక్షి ఎవరిది? ఈ రోజున సాక్షి పత్రికతోటి సమన్వయం చేసుకోండి, మీరు పరస్పరం సమన్వయం చేసుకుంటూ ఎవరికి వాళ్ళు డేటా ట్రాన్స్ఫర్లు చేసుకుంటూ వాళ్ళేమో కథనాలు వండి వారుస్తారు, మీరు వాటిని తీసుకుని ఆందోళనలు చేయండి, ప్రజల్లోకి ఒక తప్పుడు ప్రచారాన్ని తీసుకెళ్ళండి, లేని దాన్ని ఉన్నట్లుగా వండి వార్చండి అని చెప్పి చెప్తా ఉంటే అయిపోయింది, ముసుగు తొలగిపోయింది. ఈ రోజున పూర్తిగా ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి తన కుట్రలు పారించేందుకు ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకి దిశానిర్దేశం చేస్తూ మరి దానిపైన సమావేశాలు పెట్టుకోండి, ఏ రకంగా వెళ్ళాలి అనేటువంటిది నేను చెప్పినటువంటి డైరెక్షన్స్ని ఫాలో అవ్వడానికి ఎలా వెళ్తారు ఏమిటి అనే దానిపైన మీకు మీరు మీటింగులు పెట్టుకుని చర్చించుకోండి అని చెప్పి ఆయన చెప్పడం, దానిపైన మీటింగ్ పెట్టుకోవటం. మరి ఇదంతా కూడా ప్రజలు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇలాంటి కృత్రిమ వ్యతిరేకతను తెచ్చేందుకు ఆయన పన్నేటువంటి పన్నాగాలు ఏవైతే ఉంటాయో అవి పారతాయని ప్రజలు నమ్ముతారు అని చెప్పి భావిస్తూ ఉన్నారు. కానీ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ఇంకొక దశాబ్ద కాలం దాటే వరకు కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మడం కాదు కదా, ఆయన వైపు కనీసం లేదా ఆయన్ని అధికార పీఠానికి టచ్ చేసేంత దూరం కాదు కదా, ఆమడ దూరం ఐదారు అడుగులు పది అడుగుల దూరం వరకు కూడా రానిచ్చే పరిస్థితులు ఉండవు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే వస్తా అని చెప్తా ఉన్నాడు. కానీ అవన్నీ కూడా కేవలం మేకపోతు గాంభీర్యాలే, అవన్నీ ఖచ్చితంగా దింపుడు కళ్ళెం ఆశలే అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.